To special focus. హైదరాబాద్లోని పలు ప్రధాన చెరువుల పరిస్థితి ప్రస్తుతం ఎలా ఉంది? నలభై ఏళ్ల క్రితం మన మహానగరంలోని చెరువులు ఎలా ఉన్నాయి? ఇప్పుడు పరిస్థితి ఎలా ఉంది? అసలు ఎన్ఆర్ఎస్సి చెప్పిన నమ్మలేని నిజాలేంటి? దీనిపై పూర్తి సమాచారం మా హైదరాబాద్ బ్యూరో చీఫ్ రమణ అందిస్తారు. రమణ, చూస్తున్నాం హైదరాబాద్లో చెరువులపై hmtv క్షేత్రస్థాయిలో గత రెండు నెలలుగా ఒక రకంగా చెప్పాలంటే యుద్ధం చేస్తూ ఉంది. అధికారులను చైతన్యం తీసుకొచ్చేందుకు అధికారులను అప్రమత్తం చేస్తుంది. చెరువుల్ని కాపాడాల్సిన బాధ్యతపై ఇటు ప్రజలను, ప్రభుత్వ అధికారులను కూడా పలు సూచనలు చేస్తూ hmtv ముందుకు వెళ్తుంది. మొత్తంగా అసలు చెరువుల పరిస్థితి ఎలా ఉందంటే ఏం చెప్తారు రమణ?
వంశీ, అంటే మీరు అన్నట్టు జలం జీవం, అంటే జీవం అనేది జలం మీద ఆధారపడ్డది. ఎక్కడ నాగరికత చూసినా నీటిపై ఆధారపడిన నాగరికతలు ఉంటాయి. అంటే నదుల పక్కన నదుల అనుసంధానంతోనే నాగరికతలు ఉంటాయి. అలాంటి నీటికి సంబంధించి జలం జీవం పేరుతో మనం చాలా రోజులుగా దాదాపు మూడు నెలలుగా హైదరాబాద్లోని చెరువులపై, ఎందుకంటే హైదరాబాద్లో మనం లేక్ సిటీ అంటాం, చెరువుల నగరం అంటాం. అప్పటి పాలకులు ఎంతో ముందు చూపుతో, అంటే ముఖ్యంగా హైదరాబాద్ అనేది దక్కన పీఠభూమిలో ఉంది కాబట్టి ఇక్కడ సహజంగా కొన్ని చెరువులు ఏర్పడ్డాయి. ఆ తర్వాత అప్పటి పాలకులు కూడా వందలాది చెరువులు నిర్మించారు. ముందు చూపు నిర్మించిన ఆ చెరువులన్నీ కూడా మన హైదరాబాద్కు సంబంధించిన ప్రజల సాగునీటి తాగునీటి అవసరాలు తీర్చాయి. అంత గొప్ప నీటి వనరులు ఇప్పుడు ఆ దుస్థితి చూస్తే, ఇప్పుడు నేను చూపెట్టబోయేది మీరు చూస్తే నిజంగా గుండె చెరువైపోవాల్సిందే. అంత దుస్థితిలో మనం ఉన్నామని చెప్పొచ్చు. ఎందుకంటే దీనికి ముందు మనం మాట్లాడుకోవాల్సిన విషయం ఏంటంటే నీరు లేకపోతే మనిషి లేడు. ఖచ్చితంగా ప్రపంచ ఇప్పుడు మనం దేశంలోనే చూసినప్పుడు బెంగళూరు సిటీకి సంబంధించి, చెన్నై సిటీకి సంబంధించి వీటి గురించి మాట్లాడుకుంటున్నాం. అలాంటి పరిస్థితులు అక్కడ ఎందుకు వచ్చాయి? ముఖ్యంగా ఈ చెరువులన్నీ కూడా ఆక్రమణకు గురికావడమే. ప్రస్తుతం హైదరాబాద్లో చెరువుల పరిస్థితి ఎంత దుస్థితి ఏ విధంగా ఉందనేది ఒక్కసారి మనం క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. నేషనల్ రిమోట్ సెన్సింగ్ సెంటర్ వీళ్ళు ఇచ్చిన నివేదిక ఇది పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై మూడో సంవత్సరం వరకు తయారు చేసిన నివేదిక. ఇవన్నీ కూడా షార్ట్ లేట్ చిత్రాలు. హైదరాబాద్ చాలా వేగంగా అభివృద్ధి చెందింది, ఏ నగరమైనా అభివృద్ధి చెందాల్సిందే. కానీ అభివృద్ధి పేరుతో ఎలాంటి విధ్వంసం జరిగింది, జలవనరులు ఏ విధంగా విధ్వంసం సృష్టించబడ్డాయి అనేది మాత్రం కళ్ళ కట్టినట్టు చూపెట్టే ప్రయత్నం నేను మీకు ఇప్పుడు చేస్తాను. ఒక్కసారి అంటే మనం ప్రస్తుతం మొత్తం హైదరాబాద్లో తీసుకున్నప్పుడు అప్పట్లో ఆరు వేల చెరువులు పైగా ఉన్నాయంటారు. ఇప్పుడున్న లెక్కల ప్రకారం అయితే నూట అరవై తొమ్మిది చెరువులు ఉన్నాయని చెప్పి అధికారిక లెక్కలు చెప్తున్నాయి. అయితే అందులో కేవలం యాభై ఆరు చెరువులకు సంబంధించి ప్రస్తుతం ఈ ఎన్ఎస్ ఏదైతే national remote centre sensing centre ఉందో ఆ తను వాళ్ళు ఇచ్చిన నివేదికలో యాభై ఆరు చెరువుల గురించి చెప్పారు. యాభై ఆరు చెరువులు తీసుకున్నప్పుడు రెండు వేల ఇరవై మూడు నాటికి ఈ చెరువుల విస్తీర్ణం, ఈ యాభై ఆరు చెరువుల విస్తీర్ణం తీసుకుంటే మూడు వేల తొమ్మిది వందల డెబ్బై ఐదు ఎకరాలు మాత్రమే. ఇక పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిది నాటికి ఈ యాభై చెరువుల విస్తీర్ణం దాదాపు తొమ్మిది వేల తొమ్మిది వందల డెబ్బై ఉండేది, అంటే దాదాపు పదివేలు. అంటే ప్రస్తుతం ఆక్రమించిన భూమి ఐదు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు ఎకరాలు, అంటే దాదాపు ఆరు వేల ఎకరాల భూమి మాయమైపోయింది. కేవలం నాలుగు వేల ఎకరాలు మాత్రం మిగిలి ఉన్నాయి. ఒక్కొక్క చెరువుది ఒక్కొక్క కథ. నిజంగా ఈ స్టోరీస్ మనం ఫాలో అప్ చేస్తున్న సందర్భంలో నేను క్షేత్రస్థాయిలోకి వెళ్ళి ఆ చెరువుల దుస్థితి చూసినప్పుడు అక్కడ ఒక్కొక్కరు మాట్లాడుతుంటే వారి బాధ వర్ణనాతీతం. ఆ చెరువుల పంట ఆడుకున్నాం, ఆ చెరువులే మాకు జీవనాధారం అని వారు చెప్తున్న మాటలు కూడా చాలా బాధ కలిగించని చెప్పాలి. అలాంటి చెరువులకు సంబంధించి ఒక్కొక్కటి మనం చూసే ప్రయత్నం చేద్దాం. ముందు ఒక్కసారి తుమ్మలకుంట చెరువు. ఈ చెరువు గురించి చెప్తే అసలు ఒక చెరువే లేదు. ఇప్పుడు మనం చూస్తున్న ఈ ఈ ఫోటో ఏంటంటే పంతొమ్మిది వందల డెబ్బై తొమ్మిదిలో తీసిన షార్ట్ చిత్రం. అప్పుడు ఈ బ్లాక్లో ఉన్నదంతా కూడా వాటర్. ఇప్పుడు ఒక్కసారి మనం దానికి సంబంధించి మనం చూసే ప్రయత్నం చేస్తే ఈ ఎల్లోయిష్ ఏదైతే ఉందో, ఓన్లీ ఆ గ్రీనిష్ ఉన్న మాత్రమే, ఆ ఎల్లోయిష్ మాత్రమే చెరువు, మిగతా అంతా కూడా నిర్మాణాలే. అంటే మొత్తం నిర్మాణాలే, వంద శాతం పూర్తిగా ఆక్రమణలకు గురైనటువంటి చెరువు ఈ ప్రస్తుతం ఉన్న చెరువు. మనం ఈ ప్రస్తుతం ఉన్న ఈ తుమ్మలకుంట చెరువు ఇది ఓల్డ్ సిటీ పరిధిలో, ముఖ్యంగా ఓవైసీ హాస్పిటల్ బ్యాక్ సైడ్లో ఉంటుంది. ఆ హాస్పిటల్ సంబంధించి ఆ దుస్థితి చూడొచ్చు, మొత్తం నిర్మాణాలు కాంక్రీట్ జంగిల్గా మారిపోయింది, అసలు అక్కడ చెరువే లేదు. అలాంటి దుస్థితిలో ప్రస్తుతం మనం చెప్పుకుంటున్న ఈ తుమ్మలకుంట చెరువు ఉంది. మొత్తం వంద శాతం కూడా ఈ చెరువు మఠం మఠమయమైనటువంటి పరిస్థితి. ఇక నెక్స్ట్ మనం ఒక్కసారి కొంపల్లి చెరువు. కొంపల్లిలో రెండు చెరువులు ఉంటాయి, అందులో కొంపల్లి చెరువు మొదటి చెరువుగా దీన్ని చెప్తాం. ఇది మొత్తం ఎనభై ఎనిమిది శాతం ఆక్రమణలకు గురైంది. మనం ఒక్కసారి ఆ విజువల్స్ కూడా ప్రత్యేకంగా మనం చూసే ప్రయత్నం చేద్దాం. మొత్తం దాదాపుగా ఇప్పుడు ఎల్లోయిష్గా ఉన్నదంతా కూడా చెరువు, మిగతా అంతా కూడా అంటే ఆ బ్లాకిష్ కనబడుతుంది మాత్రమే వాటర్, మిగతా అంతా నిర్మాణాలే. అప్పుడు ఆ చెరువు పరిస్థితి ఏ విధంగా ఉంది, ఇప్పుడు ఎంత దారుణంగా తయారైంది అనేది మనం ఒక్కసారి క్లియర్గా ఆ విజువల్స్ చూస్తున్నాం. అంటే పూర్తిగా నిర్మాణాలతో మొత్తం నిండిపోయింది, కాంక్రీట్ జంగిల్గా మారిపోయింది చెప్పారు. ఒక చెరువు అంటే వాస్తవానికి ఆ నీరు అక్కడ ఇంకే ప్రాంతం అని చెప్పాలి, ఆ చెరువులోకి నీరు వచ్చి చేరాలి. మనం చెప్పుకుంటున్నాం ఈ మధ్యకాలంలో ఎప్పుడు వర్షాకాలం పడినా హైదరాబాద్లో మనం లైవ్లు ఇస్తూ ఉంటాం, ఆ కాలనీలోకి చెరువు నీరు వచ్చిందంటారు, కానీ కానే కాదు, కాలనీలే చెరువులోకి వచ్చాయి. అలాంటి దుస్థితి హైదరాబాద్ వ్యాప్తంగా ఉంది. హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ మాఫియా అడ్డాలు ఏవిరా అంటే ఖచ్చితంగా చెరువులు అని చెప్పాలి. అంతటి దుస్థితిలో మన హైదరాబాద్. మరి ఇది ఎవరి పాపం అంటే తిలా పాపం తలా పిడికెడు అన్నట్టుగా ప్రతి ఒక్కరి ప్రమేయం. మరి ఈ నిర్మాణాలన్నీ ఎట్లా వెలిసాయి? రియల్ ఎస్టేట్ వ్యాపారులే ఇక్కడ నిర్మాణం చేశారు. అయితే ఇక నెక్స్ట్ మనం ఒక్కసారి నల్ల చెరువు ఉప్పల్లో, ఉప్పల్ జాతీయ రహదారికి ఆనుకున్నటువంటి చెరువు ఇది. ఇక్కడ మనం ఈ చెరువుకు సంబంధించి చూసినప్పుడు ఈ ఉప్పల్ నల్ల చెరువు తీసుకున్నప్పుడు మొత్తం ప్రధానంగా ఈ ఉప్పల్ నల్ల చెరువు కూడా జాతీయ రహదారి ఆనుకొని ఉంటుంది. ఇది కూడా దాదాపు తొంభై శాతం ఆక్రమణలకు గురైపోయింది. పూర్తిగా నిర్మాణాలు వెలిసాయి. ప్రతి వర్షాకాలం ఇక్కడ కాలనీలోకి వరద రావడం అనేది సర్వసాధారణంగా మనం చూస్తూనే ఉంటాం. అంత గొప్ప చెరువు అంటే ఒకప్పుడు ఈ ప్రాంతం అంతా నల్ల చెరువు అనేది ఆ ఉప్పల్ పరిశ్రమ ఘట్కేసర్ వైపు వరకు కూడా, ఆ రోడ్డు వైపు కూడా అక్కడ ఉన్న పంట వేలాది ఎకరాలకు సాగునీరు అందించినటువంటి ప్రాంతంగా దీన్ని చెప్తాం. ఇక నెక్స్ట్ ఒక్కసారి మనం పెద్ద చెరువు మీర్పేట్ తొంభై ఆరు శాతం ఇది పూర్తిగా ఆక్రమణకు గురై చాలా దీనమైన పరిస్థితి ఉందని చెప్పాలి. అసలు అక్కడ చెరువు అనేది మొత్తం మూడు చెరువులుగా బాగా మారిపోయిన పరిస్థితి మనం క్లియర్గా చూడొచ్చు. ఒక్కసారి ఇందులో చూస్తున్నాం, ఆ ఎల్లోయిష్ ఉన్నాయి మాత్రమే చెరువులు, అంటే మూడు చెరువుల ప్రాంతం అయింది, మిగతా మధ్యలో అన్ని కూడా నిర్మాణాలే. అంతటి దుస్థితిలో ఈ చెరువు ఉంది. ఇట్లా నెక్స్ట్ మనం తీసుకున్నప్పుడు పల్లె చెరువు మనకు తెలుసు. పల్లె చెరువు అనేది మామూలుగా రెండు వేల ఇరవై ఒకటి మనకు ట్వంటీ వన్లో వరదలు వచ్చాయి. ఆ వరదల్లో ఈ పల్లె చెరువు సృష్టించిన విధ్వంసం, ఎందుకంటే చాలామంది అమాయకులు ఈ వరదల్లో మరణించారు. మొత్తం ఇదంతా కూడా వాటర్ వెళ్ళే దారి లేక మొత్తం అక్రమ నిర్మాణాల మూలంగా వరదలు వచ్చి ఆ సమయంలో ఆ ప్రాంతాల్లో చాలామంది అమాయకులు ఇక్కడ కన్నుమూశారు. ఇక నెక్స్ట్ ఒకసారి మిర్యాలగూడ చెరువు, ఇది సఫిల్గూడలో ఉంటుంది. ఇదైతే ప్రస్తుతం చాలా దారుణమైన పరిస్థితి ఉందని చెప్పాలి. దీనికి సంబంధించి ప్రస్తుత విస్తీర్ణం కేవలం నలభై ఎకరాలు. ఒకప్పుడు నాలుగు వందల పదమూడు ఎకరాల విస్తీర్ణంలో ఉన్న ఈ చెరువు కేవలం నలభై ఎకరాలకే పరిమితం అయిపోయిందంటే అక్కడ పరిస్థితి చేసుకోవచ్చు. మనం క్లియర్గా చూస్తున్నాం, అవన్నీ కూడా నిర్మాణాలే. అంత దారుణమైన పరిస్థితిలో ప్రస్తుతం ఉన్న చెరువు ఉంది. ఇలా ఒక్కొక్కటి చెప్పుకుంటూ పోతుంటే నెక్స్ట్ రామంతాపూర్ చెరువు, ఇది కూడా ప్రధాన రహదారికి ఆనుకునే ఉంటుంది. ఇక్కడ అక్రమ నిర్మాణాలు చాలా వెలిసాయి, చాలా దారుణమైన పరిస్థితులు ఇక్కడ కూడా ఉంది. ఇక లాస్ట్ రామంతాపూర్ చెరువు తర్వాత అంటే ఇక్కడ నేను కేవలం మీకు తొమ్మిది చెరువులకు సంబంధించి మాత్రమే, మొత్తం ఎన్నో చెరువులు ఉన్నాయి కానీ తొమ్మిది చెరువులకు సంబంధించి మాత్రమే మీకు వివరించే ప్రయత్నం చేశాను. ఈ తొమ్మిది చెరువుల దుస్థితి ఈ విధంగా ఉంది. ఇక మొత్తం అంటే నూట అరవై చెరువులకు సంబంధించి చూసినప్పుడు ఆ లెక్కలు తీస్తే మాత్రం ఒక్క చెరువు అంటే కొన్ని చెరువులు అయితే పూర్తిగా లేని పరిస్థితి ఉన్నాయి. ముఖ్యంగా చెరువుల అంటే ఆ కాలనీలకు చెరువుల పేర్లు మాత్రం మిగిలాయి కానీ అక్కడ చెరువులు మాత్రం ఉండవు. నల్లకుంట తీసుకున్నప్పుడు బతుకమ్మకుంట, నాగమయ్యకుంట, ఇట్లా చాలా ఏరియాలో ఇదే పరిస్థితి ఉంది. ఈ పరిస్థితికి ఇప్పటికైనా అంటే ఇప్పుడు హైడ్రా పేరుతో కొంత ప్రయత్నాలు జరుగుతున్నా ఇంకా జరగాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది వంశీ.
రైట్ రమణ.